కప్పుడు తాజా వార్తలను అందిస్తున్న కేఆర్ టైమ్ న్యూస్ కు స్వాగతం. సరేటకల గందర్ స్వాగతం. ఈ మన తుఫాన్ సందర్భంగా ఇక్కడ ఏర్పడిన కొంటలకి ప్రమాదం ఉన్నందువల్ల కొంతకాలము తాత్కాలికంగా బీచ్ని మూసేసాము అసౌకర్యం కలిగింది మీ అందరికీ ఇప్పుడు కూడా అక్కడ ప్రమాదం ఏమీ లేదని గమనించిన తర్వాత ఉన్నదాధికారులు ఆదేశాల మనకి ఈరోజు ఓపెన్ చేస్తున్నాము మీరు ఎందుకైనా మంచిది ఒకసారి మేము అక్కడ లోపల మీకు హెచ్చరిక బోర్డులాగా పెట్టాము రెడ్ ఫ్లాగ్స్ వాటిని గమనించి వాటిని దాటి లోపలమవు అలాగే మీకు బీచ్ ఒడ్డు నుంచి మేము అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటాము పైనుంచి అబ్జర్వ్ చేస్తాం అది కొంచెం గమనిస్తూ ఉన్నాం ఎందుకంటే అక్కడక్కడ వంటలు ఉన్నాయి అవి లేవని చెక్ చేసిన తర్వాత చేస్తున్నాము పొరపాటు ఏర్పడి ఉంటే ఆ లోపల పోవద్దు స్విమ్మర్లు ఉంటారో ఒక ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని వాళ్ళు స్విమ్మర్స్ గజేత కాళ్ళు మీ సేఫ్టీ కోసం ఏర్పాటు చేయబడిన వాళ్ళు వాళ్ళు కూడా అప్పుడప్పుడు మీకు హెచ్చరికలు విజిల్ ద్వారా తెలియపరుస్తూ ఉంటారు ఉత్సాహంతో అత్యుత్సాహంతో లోపల పోకుండా ఈత మాత్రం చేయొద్దు స్నానాలు చేయండి ఎంజాయ్ చేయండి అంతేగాని ప్రాణం మీద తెచ్చుకోవద్దు దయచేసి మాకు కోఆపరేట్ చేయండి క్షేమంగా ఎలా వచ్చారో తిరిగి అలా వెళ్ళాలి మీద అందరూ కూడా అది మేమందరం కోరుకుంటున్నాము మాకు సహకరించండి బాగా ఎంజాయ్ చేసి తిరిగి వెళ్ళండి మద్యం సేవించి మాత్రం లోపలికేతం దయచేసి ముందు దాగి లోపలికి పోయారంటే పోయాలంటే ఇంకా లోపలికే పోతారు బయటికి రాదు దయచేసి మద్యం సేవించి యూ